Nandyal జిల్లా డోన్ మండలం లక్ష్మీపల్లి విలేజ్ సుంకులమ్మ టెంపుల్ సంబంధించి మా గ్రామ ప్రజల తరపున మేము global Hindu heritage foundation వారిని, మా టెంపుల్ కి మైక్ సెట్ లేదు, అందువలన మా గ్రామం తరపున మా ప్రజలమందరం కలిసి మైక్ సెట్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నంద్యాల జిల్లా డోన్ మండలం లక్ష్మీపల్లి గ్రామం global Hindu heritage foundation వారు లక్ష్మీపల్లి గ్రామం సుంకులమ్మ గుడికి మైక్ సెట్టును వాళ్ళు అందజేసినారు. కాబట్టి వారికి ఈ సంస్థ గ్లోబల్ హిందూ సంస్థ హెరిటేజ్ ఫౌండేషన్ వారికి మా గ్రామం తరపున, మహిళల తరపున అందరికీ కృతజ్ఞత భావాన్ని తెలుపుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.